ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు తెలంగాణ ఏర్పడింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు. తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోట శివశంకర్తో కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం గవ్వల శ్రీకాంత్, కోట శివశంకర్తో కలిసి మాట్లాడుతూ మీరు రాసిన రాజ్యాంగం ఆర్టికల్ 3 ప్రకారం ఈరోజు తెలంగాణ ఏర్పడింది. ఏర్పడిన సందర్భంగా ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే అది మీ పుణ్యంగా భావించి మీకు పూలమాలవేసి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వందలాది మంది బలిదాననలను గుర్తించి తెలంగాణ మనో భావాలను గుర్తించి అప్పుడు కేంద్రంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తెలంగాణ ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. సెంటిమెంట్ తో ఒక పక్క ఒక కుటుంబం మరోపక్క సెంటిమెంట్ ను ఉపయోగించుకొని అనేక పార్టీలు తన స్వాలబం కొరకు అధికార దాహంతో కులాలని మతాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి కొరకు అధికారం కొరకు కుర్చీల కొరకు పాకులాడుతున్నారు. కాబట్టి తెలంగాణలో ఉన్న నిరుద్యోగ యువకులు, విద్యార్థులు, మేధావులు, ప్రజలు ఆలోచించుకొని దేశ భవిత కొరకు తెలంగాణ అభివృద్ధి కొరకు నిజాయితీగా న్యాయంగా పనిచేసే నాయకులకు అండగా ఉండాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణను మూడు ముక్కలు చేసి మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసి ఎవరి ఇష్టం వారిదిగా వారు వాడుకుంటున్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు పేరుతో ఏర్పడిన తెలంగాణలో నీళ్ల పేరుతో కట్టిన ప్రాజెక్టులు తెల్లారే కూలిపోతున్నాయి. మిగులు బడ్జెట్ను అప్పుల పాలు చేసి నిధులు లేక తెలంగాణ నడి రోడ్డు మీద నిలుచున్నది. నియామకాలు లేక నిరుద్యోగ యువతీ యువకులు.